విరాట్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఆ విరాట్కి అయితే ఒకరు ఫోన్ చేస్తారు. ఇక ఫోన్ చేసి మాకు రావాల్సిన ఫైల్స్ ఇంకా రాలేదు విరాట్ గారు, ఏంటి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి సరే సార్ పంపిస్తాము అని చెప్పి అంటూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విరాట్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను ఆ ఫైల్స్ గురించి నేను చంద్రకళకి అప్పచెప్పాను కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి, చంద్రకళ ఇక్కడ లేదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న చంద్రకళ అయితే కాఫీ తాగి తన గదిలోనికి అయితే వస్తుంది. ఇక శాలిని ఆ కాఫీలో విషం కలపడంతో చంద్రకళకైతే ఒక్కసారిగా ఏదో కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలా చంద్రకళ తన బెడ్ దగ్గరికి వస్తూ ఉండగా ఇంతలో తనకైతే పూర్తిగా ఏమీ కనిపించక కళ్ళు మైకమైపోతాయి. ఇక చంద్రకళ అయితే అసలు ఏం జరుగుతుంది, నాకేదో అయ్యిందే అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన చేతిలో ఉన్న ఫోన్ని పక్కన పడేసి చంద్రకళ అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక శాలిని చంద్రకళ పూర్తిగా స్పృహ కోల్పోయిన తర్వాత ఆ లోపలికి వెళ్ళి, చూసావా చంద్ర, ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో చూస్తూ ఉండే అని చెప్పి శాలిని అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే మెలకు లేకుండా అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. దాంతో శాలిని చాలా సంతోషిస్తుంది. ఇక ఈ విషయం విరాట్కి తెలిస్తే ఏం జరుగుతుంది? If you like this video please like, share and subscribe friends.